ఈ నెల 16వ తేదీ నుంచి మునిసిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటున్నట్లు మునిసిపల్ ఇంజనీరింగ్ పట్టణ కమిటీ సిఐటియు ఆధ్వర్యంలో కమిషనర్కు నోటీసును అందజేసింది. గత 2 నెలలుగా తమ సమస్యల గురించి ప్రభుత్వానికి తెలియజేస్తున్నా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదని కమిటీ నాయకులు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా 13వ తేదీ నుంచి ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న సమ్మె నేపథ్యంలో తాము కూడా 16వ తేదీ నుంచి సమ్మెలో పాల్గొంటున్నట్లు మున్సిపల్ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ tenali కమిటీ వెల్లడించింది. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్కు సిఐటియు ఆధ్వర్యంలో నోటీసును అందజేసింది. కార్మికుల జీతాలు పెంచాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇంతకు ముందు ఇచ్చిన హామీలకు జీవోలు జారీ చేయాలని, తదితర కార్మికుల సమస్యలు పరిష్కరించాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నట్లు ప్రకటించారు. సమ్మె నోటీసుని ఇచ్చిన వారిలో సిఐటియు నాయకులు హుసేన్ వలీ అండ్ సురేష్ బాబు, ఇంజనీరింగ్ పట్టణ కమిటీ కార్యదర్శి సిహెచ్ దిలీప్ కుమార్, ఉపాధ్యక్షులు M Pradeep Kumar, P Chakri, Sheikh Gou, CH Gopikrishna, M Satish, D Sridhar, M Krishna, Sheikh Basha, N Gopichand, M Sunil, Sheikh Karim, G Gopinath, M Rajesh, V Upendra తదితర నాయకులున్నారు.
అంటే తాము ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదు. ఈ రోజున పరిస్థితుల్లో 15,000 జీతంతో బతకడం అంటే ఎలా జీవించాలని కూడా ప్రజలు ఆలోచించాలి, అలాగే ప్రభుత్వంలో పెద్దలు ఆలోచించాలి. కనుక తప్పనిసరి పరిస్థితుల్లో అనివార్యంగా సరే కార్మికులు ఈనాడు రాష్ట్ర స్థాయిలో అన్ని ముఖ్య పట్టణాలను కూడా సమ్మెలకు వెళ్ళారు. అందులో భాగంగానే tenali పట్టణంలో కూడా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే వివిధ రకాల ఉన్న కార్మికులు మొత్తం వాళ్ళందరూ కూడా రేపటి నుంచి tenali పట్టణంలో కూడా సమ్మెలకు వెళ్ళబోతున్నారు. కనుక tenali పట్టణ ప్రజలు ఈ సమస్యను గుర్తించి వీళ్ళని సమస్యలను కూడా అవగాహన చేసుకొని మా పోరాటానికి మద్దతు ఇవ్వాల్సిందిగా tenali పట్టణంలో ఉన్న వివిధ రకాల మేధావి వర్గాన్ని మొత్తం సందర్భంగా అందరూ కూడా.